మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మమ్మీ మమ్మీ అబ్బబ్బా ఎక్కడున్నావు అంటూ వేగంగా లోపలికి వచ్చిన రతి సోఫాలో కూర్చున్న తల్లిని చూసి హ్యాండ్ బ్యాగ్ తీసి ఒళ్ళో పెట్టుకుంటూ అంది. హాల్లో సోఫాలో కూర్చుని టీవీ చూస్తున్న అంబిక టీవీ సౌండ్ తగ్గిస్తూ అంది. ఏమిటే ఏమిటా అడావిడి అడిగింది కూతుర్ని. డాడీ ఇంట్లో ఉన్నారా? లేరు, ముంబైలో రేపు కాంట్రాక్టర్స్ అందరికీ ఏదో మీటింగ్ ఉందట. మధ్యాహ్నం బయలుదేరి ఫ్లైట్కి వెళ్లారు. రేపు రాత్రికి వస్తానన్నారు. ఏం? అడిగింది అంబిక. అమ్మయ్యా బతికించావు మమ్మీ, ఇదిగో ఈ డబ్బు రెండు రోజులు నీ సీక్రెట్ లాకర్లో దాచి మూడో రోజు నీ అకౌంట్లో వేయి మమ్మీ. ఇది నా బాయ్ ఫ్రెండ్ సంకల్ప్ డబ్బు. తను కొనబోయే ఫ్లాట్కి డబ్బు పోగేసుకుంటున్నాడట. ఇంట్లో తన దగ్గర ఈ డబ్బు చూస్తే ఏదో ఖర్చుకని తన ఫ్రెండ్స్ అడుగుతారట. అందుకని నా దగ్గర దాచమన్నాడు. డాడీ గాని తమ్ముడు గాని చూస్తే ఈ డబ్బు ఎక్కడిదని నన్ను అడుగుతారు. అందుకని నీ దగ్గర దాచు మమ్మీ ప్లీజ్ అంది గారంగా బ్యాగ్లోంచి డబ్బు తీసి ఇస్తూ. ఎంతేమిటి అడిగింది అంబిక రెండు వేల రూపాయల కట్ట చూసి. రెండు లక్షలు మమ్మీ, మళ్ళీ అతను అడిగినప్పుడు ఇచ్చేయాలి మనం. నేను సంకల్ప్ కలిసి పబ్కి వెళ్తున్నాం, నైన్ కల్లా వచ్చేస్తాము my sweet mummy అనేసి తల్లి జవాబు కోసం చూడకుండా వెళ్ళిపోయింది రతి. గబగబా వీధి తలుపు వేసి డబ్బు పట్టుకెళ్లి బెడ్రూంలో తన సీక్రెట్ లాకర్లో దాచింది అంబిక. మళ్ళీ వచ్చి టీవీ ముందు కూర్చుంది ఆమె. టీవీలో దృశ్యాలు చూస్తూ ఉందిగాని ఆమె మనసంతా కూతురు తెచ్చిన డబ్బు మీదే ఉంది. సంకల్ప్ తండ్రి ప్రస్తుతం మార్కెట్లో అత్యధికంగా అమ్ముడుపోతున్న కార్ల హోల్సేల్ డీలర్. సిటీలో మంచి సెంటర్లో పెద్ద షాపు వాళ్ళది. సంకల్ప్ అన్నయ్య తండ్రి కలిసి వ్యాపారాన్ని బాగా అభివృద్ధి చేశారు. సంకల్ప్ తండ్రి చాలా స్ట్రిక్ట్. చదువుకునే పిల్లలకి పాకెట్ మనీ తప్ప అవసరానికి మించిన డబ్బు ఇస్తే వాళ్ళు చెడిపోతారని ఆయన నమ్మకం. అందుకే వ్యాపార విషయాలన్నీ తనే స్వయంగా చూసుకుంటాడు ఆయన. సంకల్ప్ తల్లి చాముండేశ్వరి తనకు మంచి ఫ్రెండ్. తండ్రి ఇవ్వకపోయినా తల్లి చాముండి సంకల్పకి అవసరాలకు సరిపడా డబ్బు ఇస్తుంది. లేకపోతే తోటి ఫ్రెండ్స్ అందరి ముందు పిల్లలు ఎంత అవమానపడతారో తనకు తెలుసు. అందుకే పెద్దలు సంపాదించాలి, పిల్లలు హాయిగా ఖర్చు పెట్టుకోవాలి. వాళ్ళ సుఖం కన్నా తమకు కావాల్సింది ఏముంది అనుకుంది అంబిక. హాయ్ మా, ఏం చేస్తున్నావు? డాడీ ఇంట్లో ఉన్నారా? తల్లి పక్కన సోఫాలో కూలబడుతూ అడిగాడు గౌరవ్ స్వరం తగ్గించి. లేరు, మధ్యాహ్నం ముంబై వెళ్ళారు, రేపు రాత్రికి వస్తారు. ఏం? అంది టీవీ ధ్వని తగ్గిస్తూ. అమ్మయ్యా, ఏముంది, డాడీ ఉంటే ఎక్కడికెళ్ళావు, ఎక్కడి నుంచి వస్తున్నావు అని మొదలెట్టి వంద ప్రశ్నలు వేసి విసిగించేస్తారు. అందుకని. అది సరేగాని నాకు ఓ సహాయం చేయాలి మమ్మీ, చేయగలవా ప్లీజ్? తల్లి గెడ్డం పట్టుకుని బ్రతిమలాడుతూ ఆమె ఒళ్ళో పడుకుంటూ అడిగాడు గౌరవ్. నీకన్నానా? అడుగు నాన్నా అందామె కొడుకు తల ఆప్యాయంగా నిమురుతూ. ఏం లేదు మమ్మీ, నా ఫ్రెండ్ విహార్ తెలుసుగా, వాడికి కాలేజ్ ఫీజు కట్టమని వాడి డాడీ తన స్నేహితునితో డబ్బు పంపారట. వాడు హాస్టల్లో ఉంటున్నాడుగా, ఫ్రెండ్స్ చూస్తే ఎలాగోలా ఖర్చు పెట్టించేస్తారని నీకిచ్చి దాపించమన్నాడు. నా దగ్గర పొరపాటున డాడీ డబ్బు చూశారనుకో నన్ను బ్రతకనివ్వరు. అందుకే ఇది నీ పర్సనల్ లాకర్లో దాచి నేను అడిగినప్పుడు ఇవ్వు, సరేనా?
నువ్వేమీ బెంగ పెట్టుకోకు. నువ్వు అడిగినప్పుడు ఇచ్చే పూచి నాది. ఇంతకీ ఎంత అది? అందామె నవ్వుతూ. లక్షా ముప్పై వేలు మమ్మీ. ఈ విషయం చెల్లికి మాత్రం చెప్పకు. దానికి తెలిస్తే కాలేజీ అంతా టామ్ టామ్ చేసేస్తుంది అంటూ తన కాలేజీ బ్యాగ్ నుంచి డబ్బు తీసి తల్లికి ఇచ్చాడు గౌరవ్. అలాగే అంది Ambika. I love you mummy. నీ కడుపున పుట్టడం నా అదృష్టం. మమ్మీ, నేను విహార్ హాస్టల్కి డౌట్స్ క్లారిఫై చేసుకోవడం కోసం వెళ్తున్నాను. నైన్ కల్లా వచ్చేస్తాను అని తల్లి బుగ్గ మీద ముద్దు పెట్టుకుని వెళ్ళిపోయాడు గౌరవ్. Silly child. ఆమె నవ్వుకుని డబ్బు తీసుకువెళ్ళి భద్రపరిచి వచ్చి మళ్ళీ టీవీ చూడసాగింది. అంతలో ఫోన్ మోగింది. భర్త కాల్ అది. చెప్పండి, క్షేమంగా చేరారా అడిగింది. చేరాను. పిల్లలు నేను లేనని ఎక్కడెక్కడో తిరుగుతారేమో. ఎక్కడున్నా ఫోన్ చేసి ఎనిమిది గంటల కల్లా ఇంట్లో ఉండమన్నానని చెప్పు. రేపు నేను వచ్చాక అన్నీ ఎంక్వైరీ చేస్తాను. నీ గారంతో ఈ మధ్య మరీ చెడిపోతున్నారు. ఇంట్లో కూర్చుని టీవీ చూడటం తప్ప ఏమీ పట్టించుకోవు నువ్వు. అర్థమైందా? తిరిగి సమాధానం చెప్తే పర్యవసానం ఏమిటో తనకు తెలుసు. సరేనండి, మీ జాగ్రత్త. రేపు సాయంత్రానికి వచ్చేస్తారుగా అడిగింది అంబిక. వచ్చేస్తాను. మందు బిళ్ళలు వేసుకోవడం మర్చిపోకు. భర్త ఫోన్ పెట్టేశాడు. అటు భర్త మధ్య ఇటు పిల్లల మధ్య తాను నలిగిపోతుంది. వాళ్ళు వినరు. ఈయన క్రమశిక్షణ అంటాడు. పిల్లలను తనకు అండగా ఉంచుకోకపోతే రేపు భవిష్యత్తు ఉండదు తనకు. వాళ్ళు ఆయన ముందు వినయంగా నటించేస్తారు. ఆయనది క్రమశిక్షణతో కూడిన ప్రేమ, తనది గారంతో కూడిన ప్రేమ. వెలిగించుకుంటే జీవితం దీపమే. Life is light. అదే జీవితం సిల్లి, తేలిగ్గా తీసుకుంటే లైఫ్ is light. అనుభవంలోకి వస్తే అన్నీ వాళ్ళే తెలుసుకుంటారు. తెలుసుకోకపోతే తెలియజేయడానికి ఆయన ఉండనే ఉన్నారు. చెప్పడం వరకే తన బాధ్యత అనుకుంది అంబిక. పిల్లలు ఎప్పుడో రాత్రి పది పదకొండు గంటల మధ్య కలిసే వచ్చారు. అప్పటి వరకు టీవీ చూస్తున్న ఆమె టీవీను మ్యూట్లో పెట్టి పిల్లల దగ్గరకు వెళ్ళింది. భోజనం చేయండర్రా అంటే ఫ్రెండ్స్తో కలిసి తినేశామని చెప్పి వాళ్ళ వాళ్ళ రూమ్స్లోకి వెళ్ళిపోయారు. ఆమె విసుగ్గా రిమోట్తో టీవీ ఆఫ్ చేసి తన గదిలోకి వెళ్ళి పడుకుంది. ఆమె ఆ పది నిమిషాలు టీవీని చూసి ఉంటే ఆమె ఊహించని విషయాలు ఆమెకు తెలిసి ఉండేవి. మరుసటి రోజు ఉదయం పిల్లలు లేటుగా లేచి కాలేజీకి తయారై వెళ్ళిపోయారు. వంట మనిషి పొద్దున్నే వచ్చి టిఫిన్లు వంట చేసి పెట్టేసి పదింటికల్లా వెళ్ళిపోతుంది. పని మనిషి పదకొండు గంటలకు వచ్చి అంట్లు తోమి బట్టలు ఉతికి వెళ్ళిపోతుంది. పిల్లలు సాయంత్రం ఐదింటికి వచ్చేసి ఈవినింగ్ స్నాక్స్ తినేసి వెళ్ళి ఎనిమిదింటికల్లా వచ్చేస్తారు. పిల్లలు కాలేజీకి వెళ్ళాక తాను టిఫిన్ చేస్తూ టీవీ ముందు కూలబడుతుంది. ప్రస్తుతం అంబిక అదే స్థితిలో ఉంది. టీవీ ఆన్ చేసింది. ఒక్కొక్క ఛానల్ మారుస్తుంది. నగరంలో ఎప్పటికప్పుడు జరుగుతున్న నేరాలను సీసీ కెమెరాల పుణ్యమా అని ఏ రోజుకారోజు మీడియా ప్రదర్శించడంతో ఎక్కువ శాతం ప్రజలు అప్రమత్తమైన మిగతా వాళ్ళ నిర్లక్ష్యం వల్ల నేరాలు జరుగుతూనే ఉన్నాయి. నిన్న రాత్రి ప్రసారమైన ఒక కార్యక్రమం మళ్లీ పునఃప్రసారం చేస్తుంది ఒక ఛానల్. సరిగ్గా ఆ కార్యక్రమాన్ని పరిశీలిస్తున్న అంబిక కళ్ళు పెద్దవయ్యాయి. ఒక అరడజను మంది అమ్మాయిలు సన్నగా పొడుగ్గా ఉన్న ఒక బంగారు షాప్లోకి ప్రవేశించారు.
నలుగురు అమ్మాయిలు జీన్స్ వేసుకున్నారు. ఒక అమ్మాయి పంజాబీ డ్రెస్ వేసుకోగా మరో అమ్మాయి గాగ్రా చోళీ వేసుకుంది. క్యాష్ కౌంటర్ దగ్గర ఉన్న నలభై ఏళ్ల యజమాని వారు అడిగిన నగలను చూపిస్తున్నాడు. పంజాబీ డ్రెస్ వేసుకున్న అమ్మాయి లోనెక్ కనిపించేలా వంగి మోచేతుల మీద ఆనుకుని నగలు చూస్తుంది. వాళ్ళు ఐదుగురు అతన్ని ఇంచుమించు కప్పేశారు. ఇదే అదనుగా గాగ్రా చోళీ వేసుకున్న అమ్మాయి తన భుజానికి వేసుకున్న జిప్ బ్యాగ్ తెరిచి క్యాష్ ఉన్న సొరుగు తీసి అందినన్ని నోట్ల కట్టలు తీసుకుని బ్యాగ్లో వేసేసుకుని వెనుతిరిగి బయటికి వెళ్ళిపోయింది. ఆమె వెనుతిరిగినప్పుడు ముఖం స్పష్టంగా చూసిన అంబిక కొయ్యబారిపోయింది. ఆమె తన ఒక్కగానొక్క కూతురు రతి. తనని ఎక్కడున్నా గుర్తుపట్టగలదు. కానీ రతి నిన్న జీన్స్ వేసుకుని వెళ్ళింది కాలేజీకి. మరి ఈ డ్రెస్సులోకి ఎలా మారింది? యాంకర్ చెప్తున్న వ్యాఖ్యానం ఆమెకు వినిపించడం మానేసి చాలాసేపు అయింది. అంతలో టీవీలో దృశ్యం మారింది. ఒక విశాలమైన అపార్ట్మెంట్ సెల్లార్ అది. జెయింట్ గేటు మూసి ఉండగా దానికి పక్కనే ఉన్న చిన్న గేటు తలుపు తెరుచుకుని ఒక యువకుడు లోపలికి వచ్చాడు. అక్కడ సెల్లార్లో నాలుగు బైకులు పార్క్ చేసి ఉన్నాయి. వచ్చిన కుర్రాడు వాచ్మెన్ ఉన్నాడా లేదా అని చూసి మెట్ల దారిలో ఎవరైనా వస్తున్నారా లేదా అని పరిశీలించాడు. మళ్ళీ బయటకు వెళ్ళాడు. ఈసారి అతనితో పాటు మరో కుర్రాడు కూడా లోపలికి వచ్చాడు. వేసుకున్న జిప్పు స్వెటర్తో పాటు తల కూడా స్వెటర్ క్యాప్తో కవర్ చేసేసుకున్నాడు. రెండు నిమిషాల్లో రెండు బైకులను తాళం తీయడానికి ప్రయత్నించారు. ఒకతను గేటు లోపలే కాపలా కాస్తుండగా స్వెటర్ వేసుకున్న కుర్రాడు బైక్ సీటు మీద కూర్చుని ఎడమ హ్యాండిల్ను బలంగా తన్నాడు. ఆ బైక్ హ్యాండిల్స్ ఫ్రీగా తిరిగింది. మరో నిమిషంలో రెండో బైక్ కూడా అలాగే చేశాడు. గేట్ దగ్గర ఉన్నవాడికి డన్ అన్న గుర్తు చూపించాడు. మొదటి కుర్రాడు గేటు బార్లా తెరిచాడు. రెండో కుర్రాడు తన తల మీద స్వెటర్ క్యాప్ వెనక్కి తోసుకుని బైక్ స్టార్ట్ చేసి ముందుకు ఉరికించాడు. అతన్ని చూస్తూనే నిర్ఘాంతపోయింది అంబిక. తను తను గౌరవ్. రెండో కుర్రాడు క్షణం ఆలస్యం చేయకుండా రెండో బైక్ మీద వెళ్ళిపోయాడు. ఆ ఐదు నిమిషాలు అక్కడకు అపార్ట్మెంట్లోని ఏ ఒక్కరూ అడుగు పెట్టకపోవడం విశేషం. చేతిలోని పళ్ళెం ఎప్పుడు జారిపోయిందో తనకు తెలియకుండా కన్నీళ్లు ఎప్పటినుంచి జారిపోతున్నాయో కూడా తెలియని స్థితిలో ఉన్న అంబిక ఒక్కసారి ఉలిక్కిపడింది. అంటే నిన్న తన పిల్లలు తెచ్చిన డబ్బు ఇలా తెచ్చిందా? అంటే వాళ్ళు బయట వేసే వేషాలు ఇవా? రేపు ఆ దృశ్యాల ఆధారంగా తమ పిల్లల్ని పోలీసులు తీసుకువెళ్తుంటే ఆ పైన ఆమె ఆలోచించలేకపోయింది. ఎంత నమ్మింది పిల్లల్ని? ఈ నిజం ఆయనకు తెలిస్తే, తల్లిగా ఇదేనా నీ పెంపకం అని నిలదీస్తే, పిల్లల్ని శిక్షించాల్సిన చోట శిక్షించకపోవడం తల్లిగా తన తప్పు. భావి భారత పౌరులను అందించాల్సిన తాను బాధ్యత గల పౌరురాలిగా ప్రవర్తించలేదు. దీనికి రేపటి శిక్ష? నగరంలోని ప్రముఖ కాంట్రాక్టర్ ఇంట దారుణ విషాదం. తన పిల్లలు చెడిపోవడానికి తనదే నైతిక బాధ్యత అని నిర్ణయించుకుని తన పిల్లలకు పురుగుల మందు కలిపిన అన్నం తినిపించి తాను తిని ఆత్మహత్యకు పాల్పడిన వైనం. ఆ తల్లి వ్రాసిన సూసైడ్ నోట్లో ఇలా ఉంది. సమాజంలో తమ పిల్లల మీద గుడ్డి ప్రేమతో బ్రతుకుతున్న తల్లిదండ్రులకు నా నమస్కారాలు. ఒక్కరు ఇద్దరు పిల్లలు కావడంతో తల్లిదండ్రులు వారు కోరినవి ఇచ్చి తమ శక్తికి మించి పెంచుతున్నారు. కానీ ఇంట్లో ఉన్నంతసేపు పిల్లలకు తండ్రి భయం ఉండేలా పెంచాల్సిన బాధ్యత తప్పకుండా తల్లిదే. ఆ బాధ్యత ఎప్పుడైతే తల్లి నిర్లక్ష్యం చేస్తుందో అప్పుడు పిల్లలు ఇలాగే తయారవుతారు అని చెప్పడానికి నా పిల్లలే ఉదాహరణ.
ఇలాంటి చీడను మొదట్లోనే మనం తుంచేయాలి. లేదా వీళ్లకు పుట్టబోయే మరో నలుగురు అలా పెరుగుతూ పెరుగుతూ సమాజం అంతా నేరస్తులమయమవుతుంది. భగవంతుడిచ్చిన ఈ జీవితం మనిషికి ఒక వరం. మానవత్వపు విలువలతో మరొక జీవితాన్ని వెలిగించేలా మనిషి తన జీవితాన్ని నిర్దేశించుకున్నప్పుడు లైఫ్ is light. అదే మనిషి చెడు మార్గాన ప్రయాణిస్తూ అనుక్షణం ఆత్మను హత్య చేస్తూ బ్రతికే జీవితం దూదిపింజలా ఏనాడో ఒకనాడు తేలిపోతుంది. ఇక్కడ లైఫ్ is light దూదిపింజ, జీవితం తేలిగ్గా ముగిసిపోతుంది. ఈ పరమార్థాన్ని తెలుసుకుని కొందరు తల్లిదండ్రులైనా సమాజానికి పనికి వచ్చే విధంగా తమ తమ పిల్లల్ని తీర్చిదిద్దుతారని ఆశిస్తున్నాను. ఈ పవిత్రమైన భారతదేశంలో పుట్టి ఈ దేశం మాకేమిచ్చిందని ప్రశ్నించే కన్నా తల్లిదండ్రులుగా మన బాధ్యత మనం గుర్తెరిగి ప్రవర్తించడం న్యాయం అనిపించి నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. నా నిర్ణయం ఎవరినైనా బాధిస్తే మన్నించమని కోరుతూ ఓ అభాగ్యురాలైన తల్లి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.